ఏది ఏమైనా కూడా మీరు తల్లికి వందనం చొప్పున పదకొండు వేల కోట్లు ఇవ్వాలి గత సంవత్సరం. ఈ సంవత్సరం పదకొండు వేల కోట్లు, ఓవరాల్ గా ఇరవై రెండు వేల కోట్లు మీరు అమ్మ అంటే అఫ్ కోర్స్ మీరు మార్చుకున్న తల్లికి వందనానికి తల్లుల అకౌంట్ లో వేయాల్సినటువంటి బాధ్యత. సో నేనేం చెప్తున్నాను అంటే పదకొండు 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 అన్నటువంటి మీరే ఇప్పుడు తల్లులకి పదకొండు వేల కోట్లు ఇవ్వాలి. డెఫినెట్ గా ఈ పదకొండు వేల కోట్లు, ఇప్పుడున్న పదకొండు వేల కోట్లు ఇరవై రెండు వేల కోట్లు మీరు తల్లులకి లెక్క చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మీరే అన్నారు కదా, బటన్ నొక్కలేకపోతున్నారా, ముసలమ్మలకి వేయలేకపోతున్నారా, మీరు పదకొండుకు తెగి జారిపోయారు అని అనేసి ఎన్నో మాట్లాడినటువంటి మీరు ఇవాళ ఆ బటన్ నొక్కలేక పాపం తల్లుల కడుపులు కొడుతున్నారు అని అంటే ఒకసారి ఆలోచించాలి. ఒకటైతే నాకు అనిపిస్తుంది ఏంటి అని అంటే, అంత మంచి చేసిన జగనన్నకే పదకొండు ఇచ్చారు అని అంటే ఏమీ చేయలేనటువంటి మీకు ఏ నంబర్ వస్తుందో ఇంకా జనాలకే వదిలేస్తున్నా.